ఇక ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ వర్సెస్ BRS భగ్గుమన్న రాజకీయ మంటలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని BRS కార్యాలయంపై దాడి చేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఫర్నిచర్కు నిప్పు పెట్టారు. అడ్డుపడ్డ గులాబీ దండుతో ఘర్షణకు దిగి నానా యాగి చేశారు. ప్రస్తుతం పోలీస్ పహారాలో ఉంది మణుగూరు పట్టణం. అసలు గొడవేంటి, ఎక్కడ మొదలైంది, ఎందుకు రాజుకుంది? ఇప్పుడు మంటల్లో చిక్కుకున్న ఈ భవనం గతంలో కాంగ్రెస్ కార్యాలయంగా ఉండేది. రేగా కాంతారావు పార్టీ మారాక BRS కార్యాలయంగా మార్చారని ఆరోపిస్తూ వస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మరో అడుగు ముందుకేసి భవనాన్ని స్వాధీనం చేసుకుని కాంగ్రెస్ జెండా ఎగరవేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఈ క్రమంలో BRS కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఇద్దరు గాయపడ్డారు కూడా. పైసా పైసా కూడబెట్టుకుని తమ పార్టీ కార్యకర్తలు కట్టుకున్న కార్యాలయానికి BRS రంగులు ఎలా వేస్తారన్నది కాంగ్రెస్ ప్రశ్న.
ఓపికగా ఉండాలని చాలాసార్లు చెప్పడం జరిగింది. అయినా కూడా రూపాయి రూపాయి కూడబెట్టి నిర్మాణం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రేణులు కష్టపడి ఎమ్మెల్యే గెలిపిస్తే పార్టీ మారాడు. పార్టీ మారడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రమతో కట్టినటువంటి ఆఫీస్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూడా మార్చేసి గులాబీ రంగు కలర్ వేసి ఆ పార్టీ కార్యాలయాన్ని కూడా కబ్జా చేశాడనే మరి ఆక్రోశం, ఆవేదన, బాధ, కడుపు మంట ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నటువంటి మాట వాస్తవం ఇది.
ఇదిలా ఉంటే మణుగూరులో పార్టీ ఆఫీస్పై దాడిని ఖండించారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఘటనపై రేగా కాంతారావుతో ఫోన్లో మాట్లాడారు. రాష్ట్రంలో రౌడీయిజం పెరిగిపోయిందని, కాంగ్రెస్ అరాచకాలకు భయపడాల్సిన అవసరం లేదని మణుగూరు BRS శ్రేణులకు భరోసానిచ్చారు. ప్రస్తుతం నివురుగప్పిన నిప్పులా ఉంది మణుగూరు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా 144 సెక్షన్ విధించి పోలీసులు భారీగా మోహరించారు. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణ అందిస్తారు. నారాయణ, భయపడేదే లేదని, రాబోయేది BRS ప్రభుత్వమేనని చెప్తున్నారు రేగా కాంతారావు. అటు త్వరలో మణుగూరుకొస్తానని కేటీఆర్ హామీ ఇస్తున్నారు. సో ఈ గొడవ కొనసాగుతుందా? మణుగూరు కాంగ్రెస్ నేతలు ఏమంటున్నారు?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో ఉదయం నుంచి కూడా హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ప్రస్తుతం మణుగూరులో 144 సెక్షన్ నెలకొంది. మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున కూడా పోలీసు బలగాలు ఈ ఏదైతే పార్టీ కార్యాలయం మీద దాడి జరిగింది దీని చుట్టూ కూడా పోలీసులు పెద్ద ఎత్తున కూడా మోహరించారు. కొద్దిసేపటి క్రితమే BRS మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు మణుగూరు పట్టణానికి తమ కార్యకర్తలతో కలిసి చేరుకున్నారు. కాస్త ఓపిక పట్టాలి, ఖచ్చితంగా ప్రతి కార్యకర్తను కూడా కాపాడుకుంటాం, దాడికి ప్రతి దాడి దీన్ని ఎలా ఎదుర్కోవాలో తెలుసు అని ఆయన ఘాటైనటువంటి హెచ్చరికలు కూడా కొద్దిసేపటి క్రితం TV9తో మాట్లాడుతూ చేయటం జరిగింది. వాస్తవానికి పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి ఈ వివాదం గత కొన్ని సంవత్సరాలుగా నడుస్తుంది. 2018లో ప్రస్తుతం రేగా కాంతారావు ఆనాడు కాంగ్రెస్లో ఉండి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత బీఆర్ఎస్లోకి చేరాడు. బీఆర్ఎస్లో చేరటమే కాకుండా పార్టీ కార్యాలయాన్ని కూడా తన కార్యాలయంగా మార్చుకొని పూర్తిగా కబ్జా చేశాడని ప్రధానంగా కాంగ్రెస్ ఆరోపిస్తుంది. అయితే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ అనేక మార్లు దీని మీద ఆందోళన చేసింది, అనేక పోరాటాలు చేసింది. కానీ కార్యాలయాన్ని మాత్రం తన దగ్గరే ఉంచుకున్నాడు అనేది ఆరోపిస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్లు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా గత కొద్ది రోజుల నుంచి దీని మీద ఇంకా వివాదం కొనసాగుతుంది. సామరస్యంగా పరిష్కరించుకోవాలి, కార్యాలయం తిరిగి ఇచ్చేయాలన్న కూడా BRS నుంచి ఎటువంటి సమాధానం లేదు. అందుకని ఈరోజు శాంతియుతంగా వెళ్ళి తమ కార్యాలయాన్ని స్వాధీనం చేసుకునే సమయంలోనే ఈ గొడవ వివాదం జరిగింది. తమ మీదే దాడి జరిగిందని ఇరు పార్టీల కార్యకర్తలు ఒకళ్ళ మీద కూడా ఒకళ్ళు ఆరోపణలు విమర్శలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు TV9తో మాట్లాడుతూ ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ ఆఫీసు అనటానికి తమ దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి, దీని మీద ఈ సవాల్ని స్వీకరించాలని రేగా కాంతారావుకు ఆయన సవాలు విసరటం జరిగింది. రేగా కాంతారావు కూడా ప్రతి సవాలు విసిరారు. దీనికి సంబంధించి ఇది BRS ఆఫీసే అనటానికి తన దగ్గర కూడా పూర్తి ఆధారాలు ఉన్నాయి. దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలో, ఇది తప్పు అని నిరూపితమైతే ఇదే ఆఫీస్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర ముక్కు నేలకు రాస్తాను, ఈ సవాల్ను స్వీకరించాలని ఆయన కూడా సవాలు చేయడం జరిగింది. అంటే ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యే ఇద్దరి మధ్య కూడా సవాళ్లు ప్రతి సవాళ్లతో మణుగూరు పాలిటిక్స్ మరింత హీటెక్కాయి. ఈ పార్టీ ఆఫీసు తమదంటే తమదని ఇద్దరు కూడా క్లెయిమ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఇద్దరి దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు. దీన్ని లీగల్గా న్యాయపరంగా ముందుకెళ్తాం, ఖచ్చితంగా ఇదే సెంటర్లో రేపు తేల్చుకుందాం అనేది ఇరు పార్టీలు అంటే ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే తమ కార్యకర్తలతో పెద్ద ఎత్తున కూడా మోహరించినటువంటి నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 144 సెక్షన్ విధించి ప్రస్తుతం అయితే ఈ ఆఫీసు చుట్టూ మణుగూరు పట్టణం మొత్తం కూడా పెద్ద ఎత్తున పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. మరి ఈ సవాల్ని ఇరు పార్టీ నేతలు ఎవరు స్వీకరిస్తారు, ఈ పార్టీ ఆఫీసు ఎవరికి చెందుతుంది అనేది మనం చూడాల్సింది ఉంటుంది.
Yes Narayana.